ఏటి చైర్మన్ మాటా మంతి లేకుండా అట్టా కాలుగాలిని పిల్లిలాగా తిరుగుతున్నావు?
ఆ అరుణ జైలు నుంచి విడుదలైంది.
విడుదలైందా? నువ్వు చూసావా? ఇదే గుడివాడ సెంటర్లో అయితే గుండీలోడ తీసుకునే.
సాలే నీ ప్రతాపం, నువ్వు గుండెలు తీసే లోపల అది వచ్చి మన గుండెలు పీకేస్తది.
అవును, అది మీసాలున్న ఆడది.
చెప్పు చైర్మన్, దాన్ని ఏదో ఒకటి చెయ్యకపోతే నేను ప్రతిపక్షాల్లో చేరిపోతా.
ఒక ఆడదానికి భయపడితే మనం ఎందుకు, మన పదవులెందుకు? నాలో ఒక చెడిపోయిన ఎస్ఐ, బాగుపడిన రాజకీయ నాయకుడు ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ అదెంత?
శత్రువుల నుండి దేశాన్ని కాపాడిన సిపాయి ప్రాణాలు కాపాడుకోలేని దేశభక్తి మనది. ఒక సైనికుడు చావుకి కారణమైన నీచులు శిక్షించలేకపోగా అధికారాల్ని అప్పగించిన నపుంసక నాగరికత మనది. అందుకనే చంద్రం, ఈ సమాజంలో నాలాగా నష్టపోయిన వారందరినీ తోడు చేసుకున్నాను. మా అందరిది ఒకటే ఆశయం, ఒకటే ఆవేశం, వాడికి ఎదురు తిరగడం, వాడి అంతం చూడ్డం.
మళ్ళీ వాడితో గొడవ పెట్టుకోకు, వాడు సామాన్యుడు కాడు.
అదిగో ఆ భయమే, ఆ పిరికితనమే వాడికి అధికారాన్ని అప్పగించింది.
నువ్వేం మారలేదు అరుణ.
పరిస్థితులకు లోబడి జీవితానికి తల వంచిన నీలాంటి వాళ్లే మారతారు చంద్రం. నీకు పెళ్ళైందా?
అయింది.
పోనీలే, నీకు పెళ్లి చేసుకునే ధైర్యమైనా వచ్చింది. పిల్లలు?
ఇద్దరు. ఓసారి మా ఇంటికి రాకూడదు, పిల్లల్ని చూద్దు గాని.
ఏ పెళ్ళాన్ని చూపించవా?
చూపించడానికే అది నీలాంటి ధైర్యస్తురాలు కాదు. ఇలా మాటలతో బెదరగొట్టావంటే. అమ్మా, ఈ అమ్మాయిని గుర్తుపెట్టావంటే అరుణ.
బాగున్నావా అమ్మా?
బానే ఉన్నానమ్మా, మీరెలా ఉన్నారు?
నాకే అమ్మా వీడి దిగులు తప్ప.
నా గురించి నీకెందుకే దిగులు, నేనే పాపాయినా?
పాపాయే నయన్ రా, వయసు పెరగను పెరగను నడక నేర్చుకుంటుంది. నీకు 40 ఏళ్ళు వచ్చినా ఇంకా పడుతూ లేస్తూనే ఉన్నావు.
ఎప్పుడు చూసినా నా వయసు గురించి తప్ప ఇంకేం మాట్లాడవరా అరుణ. మా నాన్నగారి టైంలో కొన్న ఫర్నిచరు మార్చడం ఇష్టం లేక.
కొనటానికి డబ్బులే కాదు.
అది నా భార్య జానకి.
నమస్కారం అండి. నమస్తే అన్నయ్య, నేను టైపుకు వెళుతున్నాను.
వెళ్దా, టైం అవుతుంది.
వెళ్ళొస్తానండి. మంచిది.
కూర్చో అరుణ.
కాఫీ కలుపురా.
రేయ్ బాబు, ఆస్తులు సంపాదించపోయినా సంతానానికి ఏం కొదవలేదు.
వాడంతా నీ పోలికే. నీ పేరేమిటమ్మా? అరుణ.
అవును, మా ఆవిడ ఎలా ఉందో చెప్పలేదు.
బాగుంది.
ఎందుకు నవ్వుతున్నావు?
మీ ఆవిడ్ని చూడగానే నాకెంత గంటం తప్పిందోని తలుచుకొని నవ్వుకుంటున్నాను.
ఏమిటలా అన్నావు?
అవును, నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే పిల్లల్ని కంటూ ఇంటి పని చేస్తూ.
అందులో తప్పే ఉంది, ఇల్లాలి లక్షణమే అది.
తీసుకోండి.
వేడి తీసుకో, వేడిగా ఉంది.
వస్తాను చంద్ర, వీలున్నప్పుడల్లా జానకిని ఇంటికి తీసురా.
తప్పకుండా.
వస్తావుగా జానకి? అలాగే.
ఏమిటా ఎంతసేపు? నువ్వు పంచర్ వేస్తున్నావా చేస్తున్నావా? హలో, గుడ్ మార్నింగ్.
ఓ మీరా, బాగున్నారా?
కులాసాగా ఉన్నావా? నీ పేరేదో చెప్పావు ఆ రోజున.
రాజండి.
ఎస్, నీకు ఉద్యోగం దొరికిందా?
లేదండి,
మీ నాన్నగారు ఏం చేస్తున్నారు?
గుంటూరులో సేల్స్ సర్వీస్ ఆఫీసర్.
గుంటూరులో మీ నాన్నగారు అంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
టైప్ నేర్చుకుంటున్నానండి.
గుంటూరులో లేదా టైపు?
ఉందనుకోండి, కానీ
ఏంటి, ఎవరినైనా ప్రేమించావా?
అబ్బే అదేం లేదు.
పర్లేదు, మొహమాట పడకుండా చెప్పు. ఎవరు
నాతో పాటు టైప్ నేర్చుకుంటుంది రాజీ అని.
పేరు? రాజీ.
ఏమిటండి?
నిరుద్యోగి ప్రేమలో పడితే సగం ఉద్యోగంలో ఉన్నట్టే.
అయినా ఏం లాభం సార్, మా ప్రేమ ప్రేమగానే మిగిలేటట్టుంది.
అదేమిటి?
ఆ అమ్మాయికి ఒక అన్న ఉన్నాడండి, వాడు మంచివాడు కాదట. మా పెళ్లికి అతను ఒప్పుకుంటాడో లేదోనని తను భయపడుతుంది.
వాళ్ళ అన్నయ్యని నువ్వు చూసావా?
చూడలేదు, వాడి మాట వింటే అసహ్యంగా ఉంది.
అదే ఆ అనుమానమే రాకూడదు. నన్ను చూడు, పైకి చెడ్డవాడిలా కనిపిస్తాను. నేను ఎంత మంచివాడినో ఎవరికి తెలియదు.
మీరు మంచివాళ్ళు నాకు తెలుసు, కానీ వాడితో వెధవ.
నాకు ఆఫీస్ టైం అయింది, నేను వస్తాను.
ఇది ఆ కాకినాడ సంబంధమే అయ్యి ఉంటది. నా బిడ్డ నచ్చిందని రాసి ఉంటారు. ఏం రాశారమ్మా?
రాజీ వాళ్ళకి నచ్చలేదట. 50,000 కట్నం ఇస్తే ఆలోచిస్తారట.
ఎవరు కాపాడేవాళ్ళు లేరా?
నన్ను ఎందుకు బతికించారు? నేను బతకూడదు, నన్ను చావనివ్వండి, నన్ను చావనివ్వండి.
ఎందుకమ్మా ఎందుకు పిరికితనం? చావాల్సినంత కష్టమే వచ్చింది.
ఇంతకన్నా ఏం కష్టం రావాలమ్మా? ఇంట్లో మగవాడున్నా నేను నా పిల్లలు దిక్కులేని వాళ్ళమయ్యాం. వచ్చే జీతం ఆయన బ్రాందీలకు ప్యాకెట్లకే చాలడం లేదు.
అయితే దానికి చావే పరిష్కారమా?
జీతం సరిపోదనుకుంటే ఎలాగో సర్దుకుని బ్రతకొచ్చు. పైన సంపాదించే పాపిష్టి సంపాదన కూడా వీళ్ల జల్సాలకు చాలక అప్పులు చేస్తూ తిరుగుతున్నారు.
రాత్రి అయ్యేసరికి తాగొచ్చి మమ్మల్ని నరక యాతన పెడుతున్నాడు. ఈ బాధ భరిస్తూ, అప్పుల వాళ్ళు చేసే అవమానాలు భరిస్తూ ఎందుకు బతకాలమ్మా?
ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడున్నారు?
Thanks గురు, నీ పుణ్యాన 2 లక్షల బిల్లు శాంక్షన్ అయింది.
దాన్నే గురు, నీ బిల్లు శాంక్షన్ చేస్తే 2000 రూపాయలు ఇచ్చావు. 3 రోజుల నుంచి మందు పోయిస్తున్నావు. నీలాంటి పార్టీలు ఉంటే మాలాంటి గుమాస్తా బతులు జోహార్.
ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
ఎందుకు?
ఎందుకంటే కనిపిస్తుంటే
తప్పు గురు, నువ్వు మాలాంటి గుమాస్తాగాడివే. రా, చేయి తక్కువైంది. ఇదేంటి పోలీస్ స్టేషన్ లో పోలీసులు తక్కువేరా? మా పిల్లల్ని తీసుకొచ్చారా?
పెళ్ళాలే పోలీసులు అవతారాలు ఎత్తొచ్చారు.
పదండి.
ఏంటి మర్యాద లేకుండా?
మర్యాద తెలిస్తే మీ భార్య బిడ్డల్ని పస్తులు పెట్టి ఈ ఎంగిలి కూడుతండ్రు. మర్యాద తెలిస్తే మీ జీవితాన్ని క్లబ్బులు పాలు చేసి మీ భార్యల జీవితాన్ని కాల్చుకునే స్థితికి తీసుకురారు. ఎస్ఐ గారు ఇంకా చూస్తారే? ఈ నీచుల్ని నడి రోడ్లో నడిపించుకుని తీసుకెళ్తే గానీ వీళ్ళకి బుద్ధి రాదు.
పదరా.
వదిలేండి సార్, తప్పైపోయింది, వదిలేండి సార్.